For their support and courage, and I would like to thank respected principal ma'am, Vijay ma'am, and sir for their support and encouragement. And my lecturers, thank you very much. One and all, I'm Noreen Tabasum. As a student of Sindhu St. Girls Junior College, it is a great achievement to achieve such good marks. Uh, that is a dream come true. I thank all the lecturers for being a true mentor of our hearts. Thanks for all the lecturers for inspiring me. I have been able to uplift myself because of your love, affection, and gratitude. And I thank you, my parents. Thank you. I secured 990 out of 2000. I would like to thank all my lecturers, Idam and also for their support and encouragement. I would like to thank our Almighty God for always listening to my prayers and blessing me. Thank you very much. Second year, second year English Media. I begin with gratitude to Almighty Allah for granting us a good Muslim memory. Uh, next, uh, I thank, um, uh, ma'am and Rangaro sir for celebrating results with us and uh, uh, moving to our lectures. beloved lectures, parents uh, for guiding us and driving us to the path of success so as we. So thank you everyone. I am Arfia Fatima, daughter of Muhammad Nokhoul Hamid. I am a student of CEC second year English medium. I have secured nine hundred and forty-seven marks out of thousand. Firstly, I would like to thank Almighty Allah for showering his numerous blessing on us. Secondly, I would like to thank my parents for their support, for their kindness, for their generosity, for their courage, for their encouragement. I would like to express my gratitude to our beloved headmistress, Sh Shimati Sangeeta madam, for her support, for her encouragement, for her guidance. As we are missing her, she is not there, but that as we are missing her, they, that has fulfilled Vijaya madam and Rangarhau sir. Thank you so much, ma'am. Thank you so much, sir. ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై కన్సర్డ్ లెక్చర్స్ అండ్ ఆల్ స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ సిద్ధు జూనియర్ కాలేజ్ ఫర్ ద్యూమనర్ సపోర్ట్ టు ఈచ్ అండ్ ఎవరీ స్టూడెంట్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ లాస్ట్ ఐ వుడ్ లైక్ టు గివ్స్ కాల్ మెసేజ్ టు ఎవరీ వన్ స్మార్ట్ వర్క్ ప్లస్ హార్డ్ వర్క్ లీడ్స్ టు సక్సెస్ థ్యాంక్ యూ అండ్ హ్యాపీ రెట్టి అయితే ఇక్కడ ఆడపిల్లల కాలేజ్ కావచ్చు కానీ మా పిల్లలు ఆడ పులుల్లాగా వాళ్ళ యొక్క సత్తాన్ని చాటుకోవడం జరిగింది సో ఇదే విధంగా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ముందుకు కొనసాగించాలని వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళకు ప్రోత్సహించాలని మా పిల్లలు ఎంత ప్రయత్నం చేసినామో మార్నింగ్ స్టడీఆర్స్ కానీ ఈవినింగ్ స్టడీస్ కానీ పెట్టి అంతకంత వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేసిండ్రు ఏదేమైనా కష్టపడి వాళ్ళ విజయాన్ని వాళ్ళే సాధించుకున్నారని ఇంకోసారి నిరూపించుకోవడం జరిగింది సో వాళ్ళ జీవితాన్ని ఇంకా అత్యున్నతంగా వాళ్ళు మలుచుకోవాలి ఆడపిల్లలు కాబట్టి వాళ్ళు ఇంకా ముందుకు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉండాలని దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది అనగా టూ థౌజండ్ టూలో ఈ కళాశాలను స్థాపించడం జరిగింది కళాల కళాశాల స్థాపించిన నాటి నుండి రోజు రోజుకు రిజల్ట్ అనేటువంటిది ఎక్కువ మొత్తంలో సంపాదించడం అనేది జరిగింది ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం కంటే ఇంకొక సంవత్సరం ఎక్కువ రిజల్ట్ని సంపాదిస్తున్నాం ఈ సంవత్సరం అన్ని టూ థౌజండ్ టూ నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్గా చెప్పవచ్చు మొత్తానికి మా దగ్గర సెకండ్ ఇయర్లో టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు <tries> ఉన్నారు <tries> <tries> ఫస్ట్ ఇయర్లో టూ ఫిఫ్టీ ఉన్నారు ఈ సంఖ్యతో మనం సంపాదించినటువంటి నైన్టీ పర్సెంట్ అవో దాదాపుగా ఇంకా రిజల్ట్ తీయలేదు నైన్టీ వరకు ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అద్భుతమైనటువంటి రిజల్ట్ సంపాదించడం అనేటువంటిది ఓన్లీ సింధు విద్యార్థులకే సాధ్యం మరి చైతన్య కళాశాలలో కార్పొరేట్ కళాశాలలోకి దీటుగా అక్కడికంటే కూడా హైదరాబాద్లో కళాశాలను ఎప్పుడైనా కనుక్కోవడం జరిగింది వాటితో సమానంగా వాటికంటే ఎక్కువ మొత్తంలో ఈ చిన్న కళాశాలలో ఈ అద్భుత టువంటి రిజల్ట్స్ సంపాదించడం అనేటువంటిది చాలా సంతోషం మరి ఆ విధంగా గనక ఆలోచించినట్లయితే ఎంపీసీలో సో వెయ్యి మార్కులకు బదులు బదు వెయ్యి మార్కులకు అవుట్ ఆఫ్ నైన్ నైంటీ మార్క్స్ సంపాదించడం జరిగింది మరి అదేవిధంగా ఈ ఎంఐ సానియా బేగం తండ్రి పేరు షేక్ అయ్యూ చాలా అద్భుతమైనటువంటి ఫస్ట్ ఇయర్లో కూడా అమ్మాయి పర్ఫార్మెన్స్ అనేటువంటిది అద్భుతంగా ఉండేటువంటిది ఈ రోజు చెప్పినటువంటి లెసన్ సెకండ్ డేనే ఆమెకు కంఠస్థంగా మైండ్లో రికార్డెడ్గా ఉండేటువంటిది ఈ పిల్లలందరూ కూడా ఆడపిల్లలు నిజంగా ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో దేశంలో రాష్ట్రంలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు హార్డ్ వర్క్ చేస్తున్నారు పగ పిల్లలకు ధీటుగా సరి సమానంగా ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి హార్డ్ వర్క్ అనేటువంటి ఉండటం వల్ల వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు తల్లిదండ్రులకు మర్చిపోయారు సంపాదించగలుగుతున్నారు మరి అదేవిధంగా తాండూరులో తాండూరు పరిసర అన్నింటిలో కూడా హైదరాబాద్కి ఈక్వల్గా ఈ కళాశాల రిజల్ట్స్ సంపాదిస్తుంది కాబట్టి ఎవరు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ ప్రత్యక్షంగా ఈ రిజల్ట్స్ను తేలుస్తేనే తెలుసుకుంటేనే అది సాధ్యమవుతుంది సంతోషపడతారు పేరెంట్స్ అందరూ కూడా కాబట్టి ఈ కళాశాలను సుందరమైనటువంటి కళాశాలగా మరి అద్భుతమైనటువంటి మార్పులు సంపాదించేటువంటి కళాశాలగా తీర్చిదిద్దినటువంటి మా అధ్యాపకులకు వారి విద్యా తెలుసుకున్నటువంటి వి విద్యార్థులకు వారిని అవకా అవలంబించినటువంటి ఆచరి వారి యొక్క బోధనను ఆచరించినటువంటి విద్యార్థులకు వారిని ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని మరొకసారి ఉన్నత విద్యకులకై కూడా డిగ్రీ కళాశాలలో కూడా చేరాలని ఇంతటితోటే ఇంతటితోటే విద్యను ఆపివేయొద్దని అదేవిధంగా మన ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా విద్యను ప్రోత్సహించాలని అధికమైనటువంటి వన్సంటి కూడా విద్యకే కేటాయించాలని మరి పుట్టే పథకాల కూడా కాకుండా విద్యను ప్రోత్సహించినట్లయితే సమాజం బాగుపడుతుంది సమాజం బాగుపడినట్లయితే అందరూ వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి అవకాశం లభిస్తుంది మరి ఈ ఉచితమైనటువంటి పథకాలు కాకుండా విద్యను ప్రోత్సహించాలని వైద్యాన్ని ప్రోత్సహించాలని బాగు అవకాశాలను కల్పించాలని కోరుకుంటూ మా మా పిల్లలందరినీ కూడా ఆశీర్వదిస్తూ వారు ఉన్నత విద్యను అవలంబించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినట్టు మీ అందరికీ ఛానల్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి